ఇప్పుడే అందిన వార్త, నర్సు తప్పుడు ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల 5 రోగులు మృతి, దీంతో తీవ్ర విషాదం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, వైద్య సిబ్బంది నిర్లక్ష్యం 5 నిండు ప్రాణాలను బలి తీసుకుంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు నర్సు తప్పుడు ఇంజెక్షన్ ఇవ్వడంతో వారు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఒడిశాలోని కోరాపుట్ జిల్లా కేంద్రంలో గల Shahid Laxman Naik medical college and హాస్పిటల్లో మంగళవారం అర్ధరాత్రి ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, ఈ ఆసుపత్రిలోని ఐసీయూ సర్జికల్ వార్డుల్లో చికిత్స పొందుతున్నటువంటి 5 రోగులు నిన్న రాత్రి వేళ గంటల వ్యవధిలో ప్రాణాలు కోల్పోయారు. వీరు మరణించడానికి కొన్ని నిమిషాల ముందు ఆసుపత్రి సిబ్బంది వీరికి రెండో రౌండ్ ఇంజెక్షన్లు వేసినట్లుగా కుటుంబ సభ్యులైతే చెబుతున్నారు. అర్ధరాత్రి సమయంలో ఓ నర్సు వచ్చి మా పక్కనే ఉన్నటువంటి 3 రోగులకు ఇంజెక్షన్ ఇచ్చారు. మా సోదరికి కూడా అలాంటి సూదిమందే వేశారు. ఆ తర్వాత కొన్ని క్షణాలకే ఆమె నొప్పితో విలవిల్లాడిపోయింది. దాంతో డాక్టర్ వచ్చి చెక్ చేసే లోపే ఆమె ప్రాణాలు కోల్పోయింది అని ఓ మృతురాలి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. చనిపోయిన రోగులంతా ఈ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకున్నారని, సర్జరీ తర్వాత వారి ఆరోగ్యం కూడా మెరుగ్గానే ఉందని మృతుల కుటుంబ సభ్యులు తెలపడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఇంజెక్షన్ డోసు ఇచ్చారో ఆ తర్వాతే వారి ఆరోగ్యం ఉన్నట్టుండి క్షీణించిందని చెప్పారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఆసుపత్రి సిబ్బందిపై వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతను కట్టుదిట్టం చేశారు. అయితే పోస్టుమార్టం తర్వాతే మృతికి కారణాలు తెలుస్తాయని పోలీసులు వెల్లడించడం జరిగింది. ఈ ఘటనపై సంబంధించి ఆసుపత్రి యాజమాన్యం ఇంకా ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసమైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.